పార్టీల్లో నాయకత్వాలు బలహీనపడ్డప్పుడు, పార్టీలు బలహీనపడ్డప్పుడు వ్యక్తుల ప్రాబల్యం పెరుగుతుంది.
హ్మ్.
దానికి సాక్ష్యం ఇది. ఇదివరకు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే అదే శాసనం.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారు లాంటోడే చాలా చోట్ల మిగతా వాళ్ళ మాటలకు తలొగ్గాల్సి వస్తుంది.
హ్మ్.
ఎందుకని? పార్టీ బలంగా లేదని ఆయనకే తెలిసిపోయింది.
హ్మ్.
పార్టీ వీళ్ళు అనుకుంటున్నట్టు బయట ప్రచారం చేసినటువంటి తరహాలో స్ట్రాంగ్గా ఉంటే ఇవాళ ఆయన ఎక్కడ తగ్గేవాడు కాదు.
హ్మ్. అంటే ఇప్పుడు కూడా బాబు గారు చెప్పినట్టు నడుస్తున్నట్టుంది. కాకపోతే కార్యకర్తల దగ్గర కాకుండా పార్టీలో నడుస్తుందేమో అనుకుంటున్నాను నేను.
అట్లా అనిపిస్తుంది అంతే. ఇక్కడ ప్రాక్టికల్గా ఏంటంటే విన్నట్టు ఉంటుంది, విననట్టు ఉంటుంది.
హ్మ్.
ఇవాళ ఇద్దరి లక్షణం ఏంటంటే పార్టీకి డబ్బున్నోడు అవసరం,
అవును. హ్మ్.
డబ్బున్నటువంటి వాడికి పార్టీ అవసరం.
హ్మ్.
ఇది మాత్రమే ఇక్కడ సెంటిమెంట్ అంతే.
హ్మ్.
కష్టపడ్డాం, మొదటి నుంచి పని చేసాం, ఇట్లాంటివన్నీ వేస్ట్.
హ్మ్.
ఇప్పుడు అనకాపల్లిలో ఎన్ని దశాబ్దాల నుంచి పనిచేస్తూనే ఉంటారు అక్కడ భారతీయ జనతా పార్టీ కార్యకర్త.
హుహు. అవును. అవును. అవును.
ఎక్కడి నుంచినో దిగుమతి అయినటువంటి సీఎం రమేష్కి సీట్ ఇస్తారు.
హ్మ్. అది. హ్మ్.
వీళ్ళందరూ ఇప్పుడు ఆయన గెలిపించడానికి పనిచేయాలంతే.
అంతే. హ్మ్.
ఏబీవీపీ నుంచి ఉన్నటువంటి సురేంద్రన ఎవరు ఉన్నారు, అతను వాస్తవంగా వైజాగ్ వాసి, అనకాపల్లి మెయిన్ బంధువర్గం అని.
హ్మ్. ఓకే. ఓకే.
బట్ అతనికి తీసుకొచ్చి ఇతని కోసమే పనిచేస్తారు.